హలో అండి, welcome to our channel. మనం ఇంతకు ముందు వీడియోలో inShot యాప్లో కట్ గురించి, ప్రీ కట్ గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజు మరికొన్ని ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కాన్వాస్ అని ఉంది కదండి, ఆడియో అని, స్టిక్కర్ అని, టెక్స్ట్ అని, ఎఫెక్ట్ అని ఉన్నాయి కదా. ఫస్ట్ మనం కాన్వాస్ గురించి తెలుసుకుందాం. కాన్వాస్ అంటే ఏంటంటే వీడియో మనకు కావాల్సిన విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఓ nine is to sixteen, sixteen is to nine, nine is to sixteen అలా ఉన్నాయి కదా. నైన్ is to sixteen అంటే మనకి రీల్స్, షార్ట్ వీడియోస్ చేసుకోవడానికి, ఇది లాంగ్ వీడియోస్ చేసుకోవడానికి మనకి బాగుంటుందండి. అలా ఇది టిక్టాక్ వీడియోస్ కోసం మనం కావాల్సిన విధంగా ఆప్షన్స్ ఎంచుకోవచ్చు, మనకు నచ్చిన విధంగా మార్చుకోవచ్చండి. చూస్తున్నారుగా ఎలా మారుతుందో, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు నచ్చిన విధంగా అడ్జస్ట్ చేసుకుని మనం వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవచ్చండి. చూసారుగా, ఈ ఆప్షన్ అయితే ఇలా ఉంటుంది. మనం ఒకవేళ రెండు మూడు క్లిప్లు అలాంటి టూ త్రీ క్లిప్స్ అలాంటివి మనం సెలెక్ట్ చేసుకుని ఉంటే కనుక ఇంక డబల్ టిక్ కనిపిస్తుంది చూడండి, దాన్ని మనం క్లిక్ చేసుకుంటే ఇదంతా అప్లై అయిపోతుంది, అన్ని క్లిప్స్కి అప్లై అయిపోతుంది. ఓన్లీ వన్ క్లిప్కే ఇలా కావాలనుకుంటే మనం సింగిల్ టిక్ ఉంది చూడండి, అది క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు నార్మల్గానే ఉంచేస్తున్నాను, క్లిక్ చేసేసానండి. తర్వాత ఆడియో అని ఉంది చూసారా, తర్వాత ఈ ఆడియో అనే ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మనం రికార్డ్ అంటే రికార్డ్ చేసుకోవచ్చు. రికార్డింగ్ అని ఉంది చూడండి, ఆ రికార్డ్ అనే ఆప్షన్ని క్లిక్ చేశాను. తర్వాత ఈ మిడిల్లో రెడ్గా కనిపిస్తుంది చూడండి, ఆ రెడ్గా ఉన్న దాని మీద క్లిక్ చేస్తే మనకి రికార్డ్ అయిపోతుంది మనం మాట్లాడే మాటలు. నేను ఎందుకంటే ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను కాబట్టి మనకి అవ్వట్లేదండి ఇప్పుడు రికార్డ్ చేయడానికి. తర్వాత మనకి అలా కాదు, మనకి మ్యూజిక్ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే మనం ఇందులో మ్యూజిక్ అని ఉంది చూడండి, అందులో మనం డౌన్లోడ్ చేసుకున్నవి my music అని ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుని ఉంచుకుంటే అందులో మనకి ఏది కావాలితే అది ఆడియో పెట్టుకోవచ్చండి మ్యూజిక్. లేకపోతే మనకి ఇక్కడ నాది నెట్ ఆన్లో లేదు, ఇక్కడ మనకు కావాల్సిన అన్ని మనకు కావాల్సిన మ్యూజిక్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుని మనం యాడ్ చేసుకోవచ్చు. ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయండి, ఇక్కడ మనకు కావాల్సిన ఎఫెక్ట్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇదంతా ఆన్లైన్ ద్వారానే అవుతుంది, అదే నెట్ ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే అవుతుంది. ఈ my music అన్నది మాత్రం మనం డౌన్లోడ్ చేసుకుని పెట్టుకున్న మొత్తం వీడియో ఆడియోస్ అన్నీ ఇందులో ఉంటాయండి. మనం సెలెక్ట్ చేసుకుని మనం అప్లై చేసుకుంటే సరిపోతుంది.
అప్లై చేసుకున్న తర్వాత మనం ఓకే చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మనకి మ్యూజిక్ వచ్చేస్తుందండి బ్యాక్గ్రౌండ్లో. తర్వాత స్టిక్కర్ అని ఉంది చూడండి. స్టిక్కర్ అనేది కూడా మనం స్టిక్కర్స్ మనకు కావాల్సిన స్టిక్కర్స్ మనం పెట్టుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ ఫ్రీగా ఉన్నాయి. నెట్ ఆన్లో ఉన్నప్పుడు మనకు కావాల్సినవి గిఫ్టెడ్ అలాంటివన్నీ మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వస్తూ ఉంటే డిస్ప్లే అవుతూ ఉంటాయి. మనకు కావాల్సిన స్టిక్కర్స్ అన్నీ మనం మనకు నచ్చిన స్టిక్కర్స్ అన్నీ అప్లై చేయొచ్చండి వీడియోకి. మన ఫొటోస్ కావాలితే ఫొటోస్ కూడా పెట్టొచ్చు గ్యాలరీలోకి వెళ్ళి. ఇలా చేసిన తర్వాత మనం ఈ టిక్ మార్క్ని క్లిక్ చేసేస్తే మనకి అక్కడ డిస్ప్లే అయిపోతుందండి. తర్వాత మనం ఏమైనా రాయాలనుకుంటే టెక్స్ట్ అని ఉంది కదండి, ఇక్కడ మనం టెక్స్ట్ చేస్తే సరిపోతుంది. నేను చేస్తున్నాను చూడండి, మనకు కావాల్సిన విధంగా. నేను దీని గురించి క్లియర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, మీకు అర్థమయ్యే విధంగా. ఇందులో చాలా సెట్టింగ్స్ ఉంటాయి. టెక్స్ట్లో మనం ఫాంట్ సైజ్ అది ఎలా మార్చుకోవాలి ఏంటి అనేది నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఇది కొంచెం ఎక్కువ ఉంటుందండి, దానికోసం మనం దీన్ని డిలీట్ చేసేయచ్చండి. ఇక్కడ ఇంటూ మార్క్ కనిపిస్తుంది కదా, దాన్ని రెడ్ కలర్లో క్లిక్ చేసేస్తే మనకి డిలీట్ అయిపోతుంది. అలా కూడా చేయొచ్చు. నేను టెక్స్ట్ గురించి నేను డీప్గా చెప్తానండి తర్వాత వీడియోస్లో. ప్రస్తుతానికైతే కొన్ని ఆప్షన్స్ గురించి తెలుసుకున్నాం కదా, నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఆప్షన్స్ గురించి చెప్తానండి. ఎందుకంటే క్లారిటీగా ఉండాలి కదా మనకి కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.